ఇవాళ ఎవరు ఏ కులమని చూడకుండా మన దృష్టికి వచ్చిన ప్రతి సమస్యను టేకప్ చేసి సమాజంలో అన్ని వర్గాలకు ఫలాలు అందించే పాత్రను కూడా పోషించారు. అందులో భాగమే ఈ దేశంలో, ఈ ప్రపంచంలో రెండు ఆసుపత్రులు ఉంటే, ఒకటి ప్రైవేట్ ఆసుపత్రి, ఒకటి గవర్నమెంట్ ఆసుపత్రి అవుతే, నాణ్యమైన వైద్యం సకాలంలో అందుబాటులోకి లేని పరిస్థితి గవర్నమెంట్ ఆసుపత్రిలో ఉంటే, అన్ని రకాలుగా వైద్యం, ఖరీదైన వైద్యం, నాణ్య వైద్యం ప్రైవేట్ ఆసుపత్రిలో ఉంటే, డబ్బులున్న వాళ్ళు అక్కడికి వెళ్తే డబ్బులు లేని వాళ్ళు ఇక్కడికి వెళ్ళే పరిస్థితి. కానీ ఆ పరిస్థితిని ఛేదించి దేశంలోనే ప్రపంచంలో ఎక్కలేని విధంగా పేదవాడు కూడా కార్పొరేట్ ఆసుపత్రికి వెళ్ళే అవకాశం కల్పించింది MRPS గుండె జబ్బుల ఉద్యమం ద్వారా ఆరోగ్యశ్రీ పథకం సాధించడం ద్వారా. ఈ తెలుగు నేల మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రం డబ్బు లేని పేద కుటుంబాలు కూడా కార్పొరేట్ ఆసుపత్రికి వెళ్ళి వైద్యం పొందే పరిస్థితి వచ్చేసింది. అది ఆరోగ్యశ్రీ పథకం రావడం ద్వారా. అట్లాంటి ఆరోగ్యశ్రీ సాధించడంలో MRPS పాత్ర పోషించింది. అంటే MRPS కు సమాజం మద్దతు ఉన్నట్టుగానే MRPS సమాజం కూడా సేవ చేసింది.